మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన దివ్యమైన నామమున వందనాలు సమర్పిస్తూ, మన సజీవ లెక్కలో వచ్చిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ, తన పని కొరకు ప్రత్యేకపరచుకొని నన్ను వాడుకున్న దాన్ని బట్టి దేవునికి ఎనలేని స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం మాట్లాడే మాటల్ని శ్రద్ధగా గమనించాల్సిన అవసరం ఉంది. కారణం ఏమంటే, గతంలో మనము చిన్నరాజు అనే ఒక వ్యక్తి గురించి మనము మాట్లాడటం జరిగింది. ఈ చిన్నరాజు అనే వ్యక్తి తనకి ఇష్టం వచ్చినట్లుగా అనేకమైన దుర్బోధలు చేస్తూ ఉన్నాడు. అయితే అటువంటి దుర్బోధలు చేస్తూ ఉంటే తన గురించి మాకు తెలిసిన సమాచారం ఏమంటే, తను napumsakudu అయి ఉన్నాడనే సమాచారం మాకు తెలిసింది. కనుక ఆ సమాచారం ఎప్పుడైతే తెలిసిందో సమాచారాన్ని మేము తేటగా వివరణగా పరిశీలన చేయడానికి ఆలోచన చేసినప్పుడు వారిని ప్రత్యేకించి ప్రశ్నించాం. వారే ఫోన్ చేసి డిబేట్కి రండి అని అడుగుతూ ఉంటే, సరే డిబేట్కి వస్తాం నాయన, మేము డిబేట్కి రావాలంటే ఒక షరతు, మీరు ఎవరి దగ్గర అయితే నేర్చుకుంటా ఉన్నారో ఆ యొక్క నేర్చుకుంటున్న వ్యక్తి అనగా ఈ యొక్క చిన్నరాజా pardhasaradi, ఈయన napumsakudu సమాజం అంతా కూడా కోడై కూస్తుంది. మరి ముందు దాన్ని రుజువుపరచుకోమని చెప్పు. అయితే napumsakudu క్రొత్త నిబంధన చట్ట ప్రకారం సువార్థికుడిగా పనిచేయొచ్చా, లేదా సువార్త పరిచర్య చేయొచ్చా, సువార్త వాక్యాన్ని బోధించవచ్చా అనే ప్రశ్నలు వేశాం. దీంట్లో ప్రథమముగా ఒక napumsakudu సువార్థికుడిగా ఉండొచ్చా, ఒక స్థానిక సంఘాన్ని నడిపించవచ్చా అని ప్రధానంగా అడిగాం. అడిగితే తాను తిట్టడము, దూషించటము, నన్ను కూడా ఎలాగ పడితే అలాగు బాడీ షేమింగ్ చేయటము, ఎలాగ పడితే అలాగ నా కుటుంబాన్ని మాట్లాడటం, ఇవన్నీ కూడా మేము యూట్యూబ్లో అప్లోడ్ చేసేసాం. చాలా జాగ్రత్తగా గమనించండి. అయితే తనతో పాటు ఉన్న తన తొత్తులు భార్యాభర్తలు ఇద్దరు ఫోన్ల మీద ఫోన్లు చేసి మాతో డిబేట్కి వస్తావా రావా, డిబేట్కి వస్తావా రావా అని ఎన్నో మార్లు నన్ను బలవంతం చేసినను. అటువంటి వానితో నేను నేను డిబేట్ చేయడానికి ఇష్టపడలా. కారణం ఏమంటే తనకు బైబిల్ తెలియదు, తన గ్రంథం చేత కాదు, తను ఎక్కడ నేర్చుకున్నాడో కూడా తెలీదు, నేర్చుకోలేదనే ఆలోచనతో నేనైతే ఉన్నాను. గ్రంథం తెలిసిన వాడైతే గ్రంథాన్ని అలాగ నేర్పించడు. తను నేను ఎలా నేర్పిస్తూ ఉన్నాడంటే, తనతో ఉన్నవారికి ధర్మశాస్త్రం అసలు మాట్లాడకూడదు, ధర్మశాస్త్ర వచనాలు తీసుకోకూడదు, ధర్మశాస్త్ర వచనాలు తీసుకునే వాళ్ళు కుక్కలు నరకప్రాయులని మాట్లాడుతూ తెగించి తీర్పు తీర్చే స్థాయికి ఎదిగిపోయాడు చిన్నరాజా. అసలు ధర్మశాస్త్రంలో ఉన్న అనగా కొత్త నిబంధన చట్టం కింద జీవిస్తూ ఉన్నప్పుడు పాత నిబంధనలో ఉన్న వచనాలు ఏది కూడా వాడకూడదని బోధిస్తూ ఉన్నాడు ఇతను. ఎవరు? చిన్నరాజా. అది పాత నిబంధనలో ఉన్న వచనాలను బోధించకూడదని ఎక్కడ ఉంది? మాట్లాడకూడదని ఎక్కడ ఉంది? కొత్త నిబంధన చట్టం కింద ఉన్న ప్రజలు ఎవరైనా కానివ్వండి, పాత నిబంధనలో ఉన్న వచనాలు ఏవి మాట్లాడలేదా? బుద్ధి లేని దద్దమ్మ, బుద్ధి లేకపోతే సరి, గ్రంథం చదవటం చేతవ్వా? ఏంటంటే గ్రంథాన్ని పరిశీలన చేసావా? పాత నిబంధన ఎప్పుడైనా పరిశీలన చేసావా? ఏం తెలుసు గ్రంథం నీకు? పాపం వాస్తవానికి క్రీస్తు యేసునందు ఉంది అపోస్తల బోధలో ఉన్న వారిని ఈడ్చుకొని పోతా ఉన్నావు నీవెమ్మటి. ధర్మశాస్త్ర కొత్త నిబంధన చట్ట ప్రకారంగా ధర్మశాస్త్రంలో ఉన్న ఏ వచనాల్ని లేఖనాలు కూడా ఎత్తి మాట్లాడకూడదు, వాటిని అసలు ఉపయోగించకూడదు అని బోధిస్తూ ఉన్నావే, ఎంత అజ్ఞానివా నువ్వు? ఏమనాలి నిన్ను? ఏమనాలి? ఒక ఆడంగిల వారిలాగా, ఆడంగి కాదు నేను మాట్లాడుతుంది, ఆడంగి వాడనే మాట్లాడుతున్నాను. ఒక ఆడంగి వాడిలాగా ఎప్పుడో నేను నిన్ను ఒక ప్రశ్న అడిగితే ఒక ఆడంగి వాడిలాగా ఒక సమాధానం చెప్పలేకపోయావు నువ్వు. ఏం ప్రశ్న అడిగాను? క్రొత్త నిబంధన చట్ట ప్రకారం napumsakudu సువార్తికుడిగా ఉండొచ్చా అని ప్రశ్న అడిగా. ఇంతవరకు సమాధానం లేదు, ఇంతవరకు దానికి రిప్లై ఇవ్వలా. కారణం ఏమిటి? నీకు చేతకాల, నీకు గ్రంథం తెలియదు, నీకు బైబుల్ రాదు. చెప్పమంటావా? సాక్ష్యాధారాలతో చూపించమంటావా నీకు గ్రంథం తెలియదు రాదని? ఒక్క లేఖనం చాలు నీకు, ఒకే ఒక్క లేఖనం చాలు. బుద్ధి లేని దద్దమ్మని, దద్దమ్మని, దద్దమ్మే అంటారు. నీలాంటి వారిని బైబిల్ భాషలో దద్దమ్మనే అంటారు. ఎందుకని అంటారేమో, దీనికి కూడా ఆధారం ఉంది, ఆధారం లేకుండా పోలా. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు, బడికి వెళ్ళినప్పుడు పాఠాలు రాకపోతే పంతులు గారి పంతులమ్మ కానివ్వండి, రేపు బుద్ధి లేని దద్దమ్మ, అడ్డగాడిద, సొంట, వెధవ, ఇంకెంతకాలం రా నువ్వు నేర్చుకుంది, ఇంకెంతకాలం నీకు పాఠాలు రావు అని బెత్తం తీసుకుని పిర్ర మీద లటీమని ఒకటి ఇస్తారు. చిన్నపిల్లలు కాబట్టి పాపం కొట్టి బుజ్జగించేవారు, నేర్చుకో నేర్చుకోరా అని. మరి ఇతనేమో తను నపుంసకుడో కాదా అని నిర్ధారణ చేసి చెప్పడు. రెండవది, napumsakudu సువార్త వాక్యాన్ని ప్రకటించవచ్చా, napumsakudu సువార్తికుడిగా ఉండొచ్చా, లేదా ఒక స్థానిక సంఘాన్ని నడిపించవచ్చా అంటే ఇది చెప్పడం చేత కాదు. అవ్వరాదు బువ్వారాదు, అవ్వరాదు బువ్వారాదు అన్నప్పుడు ఇంటి కొడుకి బంతి కొడుకి చెడినట్టు ఉంటుంది నాయన నపుంసక రాజా. ఈ విషయం నీకు తెలీదా? అదేమన్నా అంటే మేము క్రొత్త నిబంధన అనుసరిస్తాము, పాత నిబంధన వాక్యాన్ని చెప్పేవాడు కుక్కలు అన్నాడు. ఆ కుక్క కూడా ఎవరో నువ్వే చూద్దు ఇప్పుడు. ఆ మాట ఈ మాట ద్వంద్వ వైఖరి కలిగి రెండు నాలుకలతోటి రెండు రకాల నాలుకలతో మాటలను ఉపయోగించే ఇది ఎవరో మనం చూద్దాం, లేఖనం చూద్దాం మనము. కొత్త నిబంధన చట్ట ప్రకారము పాత నిబంధనలో ఉన్న ఏ వచనం కూడా మాట్లాడకూడదు, అసలు ఎత్తకూడదు, వాటిని పలకకూడదు, వాటిని చెప్పకూడదని చెబుతూ ఉన్నాడు కదా. మరి కొత్త నిబంధన చట్టంలో అపోస్తులైన పేతురు గారు సంఘ ప్రారంభంలోనే ప్రవచనం ఎత్తి మాట్లాడాడు కదా, మరి ఆయన ఏమంటావు నువ్వు? అంటే నీ దృష్టిలో పేతురు గారు నువ్వు కుక్క అంటావా? నువ్వు నరకప్రాయుడు అంటావా? బుద్ధి లేని దద్దమ్మ, వ్యర్థుడా, భ్రష్టత్వంలో మునిగి ఉన్నవాడా? నీ అటువంటి వాడిని సమాజంలో ఉంచకూడదు. మరీ ముఖ్యంగా క్రైస్తవ సమాజంలో, ఒక క్రైస్తవ సమాజానికి అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ద్రాక్షవల్లిని నేను తీగలు మీరు అన్నారు. ఈ తీగకి పురుగు పట్టినట్టు ఉంది. వాస్తవాన్ని చెప్పాలంటే ఈ తీగకి పురుగు పట్టినట్టుగా ఉందన్నమాట. మరి పురుగు అది పట్టిందన్న విషయం నీ దగ్గర ఉన్న వాళ్ళకి అర్థం కావట్లా, పురుగు నువ్వే అన్న విషయం వారికి అర్థం కావట్లా, వారిని తినేస్తున్నావు అన్న సంగతి వాళ్ళకి అర్థం కావట్లా. ఆకుకి ఎప్పుడు తెలియదు తినే సంగతి. ఆకు చచ్చిన తర్వాత ఆహా నేను చచ్చిపోయాను కదా అనుకుంటుంది ఆకు. అలా ఉంది నీ దగ్గర ఉన్న వాళ్ళ పరిస్థితి. నీకు ఎటు తెలియదు అనుకో, నీ దగ్గర విన్న వాళ్ళని అర్థం చేసుకోవాలి కదా, వాళ్ళు అర్థం చేసుకోవాలి. కనుక చిన్నరాజా కానివ్వండి, చిన్నరాజు వద్ద ఉన్నవారు కానివ్వండి, చాలా జాగ్రత్తగా గమనించండి. క్రొత్త నిబంధన చట్ట ప్రకారము ధర్మశాస్త్రంలో ఉన్న వచనాలు ఎత్తి మాట్లాడితేనే ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి ప్రతిదీ కూడా రుజువు చేయడానికి అవకాశం ఉంది. క్రీస్తుని గురించి ఏదైనా కానీ రుజువు చేయాలంటే పాత నిబంధనలో ఉన్న లేఖనాల్ని, ప్రవచనాల్ని ఖచ్చితంగా కొత్త నిబంధన చట్టంలో ఎత్తి మాట్లాడారు ఆనాడు అపోస్తులు. ఎత్తి మాట్లాడకుండా ఎక్కడా లేరు. మొట్టమొదట సంఘ ప్రారంభంలోనే పేతురు గారు మాట్లాడాడు. యోవేలు ప్రవచించిన ప్రవచనం. యోవేలు ఏ కాలం నాటోడు? ఏ కాలం? పితరుల యుగమా? కొత్త నిబంధన కాలమా? తెలీదా మీకు? ధర్మశాస్త్ర కాలంలో జీవించిన వాడు. యోవేలు ఏ కాలంలో జీవించాడు? ధర్మశాస్త్ర కాలంలో జీవించిన వాడు. అతను పలికిన ప్రవచనాన్ని అపోస్తులైన పేతురు గారు ఎత్తి మాట్లాడాడు. చూడండి, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 15వ వచనం నుంచి, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 15వ వచనం నుంచి, మీరు ఊహించినట్టు వీరు మత్తులు కారు, ప్రొద్దుపొడిచి జామైనా కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే. ఏ ప్రవక్త అంట? యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే. ఎవరు ఈ యోవేలు? ధర్మశాస్త్రం కింద ఉన్న యోవేలు. ధర్మశాస్త్రం కింద ఉండగా ఇతను ప్రవచించిన ప్రవచనం మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి 15వ వచనము, అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు, మీ యౌవనులను దర్శనం కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసులందరి మీదను నా ఆత్మను కుమ్మరించెదరు కనుక వారు ప్రవచించెదరు. పైన ఆకాశమందు మహత్కార్యములను, క్రింద భూమి మీద సూచక్రియలను, రక్తమును, అగ్నిని, పొగ, ఆవిరిని కలగజేసెదను. ప్రభు ప్రత్యక్షముగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురంట. అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు. మరి ఇది ఎప్పుడు ప్రవచనమమ్మా నాయనా? నాయనా అనాలో, అమ్మ అనాలో, అయ్యా అనాలో, అక్క అనాలో, ఏమనాలో అర్థం కావట్లేదు నిన్ను. ఎందుకంటే నిర్ధారించట్లేదు కదా.
నువ్వు అది నిర్ధారిస్తే అప్పుడు నేను అక్క అనాలో, నాయన అనాలో, లేదా అన్న అనాలో అనే దానికి నేను ఆలోచన చేసుకుంటాను. నువ్వేం ఇంతవరకు దానికి సమాధానం చెప్పలేదు కదా. కనుక ఈ యొక్క ప్రవచనము ధర్మశాస్త్ర చట్ట ప్రకారంగా జీవించిన కాలంలో యోవేలు మాట్లాడి ఉన్నాడు. అది కూడా చూద్దామా? అది కూడా చూద్దాం. అది కూడా చూసి మనము జాగ్రత్తగా చూసి ఆలోచన చేద్దాం. ఎందుకంటే గ్రంథాన్ని మనం ఇలాగూ పరిశీలన చేయకపోతే గుడ్డివారు ఎక్కడికి వెళ్తారు? గుంటలోకి వెళ్తారు. కనుక గుడ్డోడు గుడ్డోళ్ళని ఎక్కడికి తీసుకెళ్తాడు అనగా, గుడ్డోడు గుడ్డోళ్ళని కాదండి, క్షమించండి, గుడ్డోడు మంచి వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్తాడంటే గుంటలోకి తీసుకెళ్తాడు. ఆ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 28వ వచనం చూసినట్లయితే ఇక్కడ లేఖనం మనకు తేటగా తెలియచేస్తూ ఉంది. యోవేలు గ్రంథము 28వ అధ్యాయము, క్షమించాలి, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 28వ వచనము. అయితే మీ దగ్గర బైబిల్ గ్రంథం ఉంటే ఈ యొక్క లేఖనాలను చదవండి. బైబిల్తో సంబంధం లేదనుకుంటే మీ ఇష్టం, కానీ బైబిల్లో మాత్రం ఇదే ఉంది. యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 28వ వచనము. తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులలో మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవనులకు దర్శనములు చూతురు. ఆ దినముల్లో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరించెదను. మరియు ఆకాశమందును భూమి మీదను మహత్కార్యములను అనగా రక్తమును అగ్నిని ధూమస్తంభములను కనపరిచెదను. యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమగును. యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీద యెరూషలేములోను తప్పించుకున్న వారందరినూ శేషించిన వారిలందులోనూ యెహోవా పిలిచేవారు కనబడుదురు. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయవారందరూ రక్షింపబడుదురు. ఇదేంటి? ధర్మశాస్త్ర చట్టం కింద ప్రవచించిన యొక్క మాటలు మరలా తిరిగి క్రొత్త నిబంధన కాలం నాటికి వచ్చేసరికి ఇక్కడ ఉన్నాయి ఏంటి? మరి చిన్నరాజా బోధించే బోధ ప్రకారం ఇక్కడ వీళ్ళు మాట్లాడకూడదు కదా. అంటే ఇప్పుడు చిన్నరాజా అపోస్తులుడా? చిన్నరాజా అపోస్తులుడా? మేము ప్రకటించిన సువార్త కాక వేరొక సువార్త పరలోకం నుంచి వచ్చిన దేవదూత అయినను ఆఖరికి మేమైనను ప్రకటిస్తే శాపగ్రస్తులు అవుతామని గ్రంథం చెప్పింది. మరి వీరేమో పాత నిబంధనలో ఉన్న లేఖనములను తీసుకొని ఎత్తి మాట్లాడుతూ ఉన్నారు. ఈ నపుంసక రాజా చిన్నరాజా ఏమో పాత నిబంధనలో ఉన్న ఒక్క వచనం కూడా మాట్లాడకూడదు అంటూ ఉన్నాడు. మరి వీరు మాట్లాడారు కదా. ఇంకా అనేకమైన లేఖనాలు ఉన్నాయి.
అనేకమైన లేఖనాలు ఉన్నాయి, లేకుండా పోలా. గ్రంథంలో కొత్త నిబంధనల చట్టంలో, పాత నిబంధనల చట్టంలో ఉపయోగించబడిన ప్రవచనములు అనేకమైనవి ఉన్నాయి. ప్రవచనాలు లేకుండా ఎక్కడా కూడా సువార్త పరిచర్య జరగల. ఈ విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. కనుక చిన్నరాజా, నీకు ప్రశ్న వేశాం, నీ తొత్తు చెప్పిన దాన్ని బట్టే. మరి చిన్నరాజా గారు ఈ మధ్య బాగా జిమ్ చేస్తూ ఉన్నట్టున్నారు, మరి చెస్ట్ బాగా పెంచేస్తున్నారు. మరి జిమ్ వల్ల వచ్చిందో దేని వల్ల వచ్చిందో మాకే తెలియదు, కానీ అది మీ దగ్గర ఉన్న వాళ్ళకి అర్థమైపోతుందిలే కానివ్వండి. అయితే చిన్నరాజా చాలా జాగ్రత్తగా గమనించు, నీకు బైబిల్ తెలియదు ఒకటి, రెండు నువ్వు బైబిల్ ఎక్కడ నేర్చుకోలేదు అనుకుంటున్నావు, మూడు ప్రాథమికంగా మొదటిగా ముఖ్యంగా నీకు వేస్తున్న ప్రశ్న మరలా తిరిగి, క్రొత్త నిబంధనల చట్ట ప్రకారంగా ఒక napumsakudu సువార్థికుడిగా ఉండొచ్చా? సువార్త పరిచర్య చేయొచ్చా? ఒక సంఘాన్ని నడిపించవచ్చా? దీనికి సమాధానం చెప్పడం చేతగాక తిట్టడం మొదలు పెట్టేస్తూ ఉన్నావు. ఎన్ని తప్పులను చూపించమంటావు నువ్వు మాట్లాడే విషయాలు? ఎన్ని తప్పులను చూపించమంటావు? బోల్డన్ని తప్పులు ఉన్నాయి నువ్వు మాట్లాడే విషయాల్లో. నువ్వు మాట్లాడే ఒక్క మెసేజ్లోనే బోల్డన్ని తప్పులు మాట్లాడుతూ ఉన్నావు. నీకెలాగో రాదనుకో, నీకెలాగో తెలియదు అనుకో, నీకంటే ముందు నుంచి నేర్చుకున్న వాళ్ళు, నీకన్నా గ్రంథానికి కాస్త బాగా నేర్చుకున్న వాళ్ళు నీ ఎదురు కూర్చొని వింటూ ఉంటే మాకు బాధ కలుగుతూ ఉంది. అరే వాస్తవమైన అపోస్తుల బోధలో ఉండి ఎందుకని అపోస్తుల బోధను విడిచిపెట్టి అపవాది బోధ వైపు తిరిగారనే బాధ కలుగుతుంది మాకు. అయితే మీ మీద ఎటువంటి కోపం లేదు, ద్వేషం లేదు మాకు. కేవలం మీరు ప్రకటించేసే దుర్బోధన ఖండించడానికినో, ఇంకొకటి నీ మీద వచ్చిన ఆరోపణని నువ్వు రుజువు చేసుకోవాలనేదే మా యొక్క ఆలోచన. ఎందుకంటే napumsakudu కొత్త నిబంధన చట్ట ప్రకారము సువార్త పరిచర్య చేయటానికి లేదు, రెండు సువార్థికుడిగా ఉండటానికి లేదు, మూడు napumsakudu నువ్వు ఎలాగయ్యావో, నువ్వు napumsakudu కాలేదో అవునో అనేది రుజువు చేసుకో. ఇంతవరకు రుజువు చేయలే. మొట్టమొదటి పని చేయి, అప్పుడు డిబేట్కి రా, డిబేట్కి రా అని అడుగు. పీడించ మాకు. కర్ణ పిశాచి ఏం చేస్తుంది? కర్ణ పిశాచి అంటే పీడించేవాడు. కర్ణం అంటే చెవి, పిశాచి అంటే పీడిస్తూ ఉండేది, ఇసుకిస్తూ ఉంటుంది అనమాట. గ్రంథంలో ఒక రకంగా చెప్పాలంటే సోది చెప్పేవాళ్ళు అనొచ్చు. అటువంటి పని నీ తొత్తులకు అప్పచెప్పావు నువ్వు. వారు ఫోన్ చేసి డిబేట్ చేస్తావా చేయవా, డిబేట్ చేస్తావా చేయవా, డిబేట్ చేస్తావా చేయవా అని ఎంత బలవంతం చేసినా నేను చేయను నాయన. ఎందుకంటే మీకు దగ్గర గ్రంథం లేదు కదా, సబ్జెక్ట్ లేదు కదా, కనుక నీ అటువంటి వారితో డిబేట్ చేయం. మొట్టమొదట నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పు, దానికి సమాధానం చెప్పి అప్పుడు సంప్రదింపులు జరుపు. అర్థమవుతుందా నాయన? కనుక చిన్నరాజా దగ్గర ఎవరైతే వింటున్నారో మీరు కూడా శ్రద్ధ కలిగి జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఏది వాస్తవం ఏది అవాస్తవం. తన మాటల్ని గమనించండి, తన నడవడిని గమనించండి, తన ప్రవర్తనను గమనించండి.
తన నడవడి, తన మాట, తన విధానం, తను బోధించే మాటలు గ్రంథంలో అలాగా ఉన్నవో లేవో గమనించండి. మీకు అది అర్థం కాలేదు, ఊహలో నుంచి అర్థం చేసుకోవాలంటే అసలు నమ్మకండి. ఎందుకంటే ఒకడు ఊహను బట్టి చెప్పటం వలన లేఖనంలో ఏ ప్రవచనం పుట్టదని మొదట గ్రహించుకున్న వల్లనే గ్రంథం చెప్పింది మనకి. కనుక ఊహను బట్టి చెప్పటం వల్ల ఏ లేఖనం కూడా పుట్టదు. ఆ విషయాన్ని గమనించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక శ్రద్ధగా జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఆలోచన చేసి సత్యవాక్యం వైపు అడుగులు వేయండి. ఇంతటితో అయిపోయింది అనుకుంటున్నారా? ఇంతటితో అయిపోలా, ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. ఏదో అనుకుంటున్నారేమో, అయ్యో మమ్మల్ని వదిలేశారులే విక్రమ్ గారు, మమ్మల్ని మేము ప్రశాంతంగా చెలరేగిపోతాము, తాస్పం బుస కొట్టినట్టు బుస కొడతా ఉంటాం, ఇంకా మా కూరలేంటో చూపిస్తాం, విషం చిమ్ముతూ ఉంటాను అని అనుకుంటా ఉన్నాడేమో చిన్నరాజా. కూరలు కత్తిరించడానికే వచ్చా మరలా తిరిగి. కూరలు తోకని కాదు, కూరలు కత్తిరించడానికి. తోక కత్తిరిస్తే ఏమొస్తుంది? తోక కత్తిరిస్తే ఏం రాదు. కూరలు పీకేసి కూరలు కత్తిరిస్తే అప్పుడు నువ్వు ఎన్నిసార్లు కొరికినా నీ మూతి నొప్పి తప్ప ఎదుటోడికి ఏం ఎక్కదు, అది ఎక్కదు. అర్థమైందా? అది ఎక్కదు. సరే, చాలా శ్రద్ధగా వినండి. ఇంకో మాట, చంద్రరాజు గారు జిమ్ ఎక్కువ అవుతున్నట్టుంది, చెస్ట్ ఎక్కువ వస్తుంది బాగా, కాస్త జాగ్రత్త హెల్త్. శ్రద్ధగా విని మీ అందరికీ క్రీస్తు ప్రభు పేరిట వందనాలు సమర్పిస్తూ ఉన్నాము. కనుక మరలా తిరిగి మీ ముందుకి చంద్రరాజు చేసే తప్పుడు బోధతోటి మీ ముందుకు వస్తాం ఖచ్చితంగా.